హాయ్ అండి, welcome back to Manasa vlogs Telugu అమ్మాయి. ఇది ఇవాళ నేను చూపించే రెసిపీ వచ్చేసి హెల్త్ బాగాలేనప్పుడు, అంటే ఒంట్లో అసలు ఓపిక లేనప్పుడు, నోటికి ఏమి తినాలనిపించినప్పుడు ఈ టైప్ ఆఫ్ పచ్చడి చేసుకున్నారనుకోండి, తినను అనుకున్న వాళ్ళు కూడా ఇష్టంగా కడుపు నిండా తింటారండి. సో నేను చెప్పిన ప్రాసెస్లో ఒకసారి చేసి చూడండి, టేస్ట్ అయితే వావ్ అనాల్సిందే. ఇది వచ్చేసి దొండకాయలు అండి, మన చెట్టుకు కాసిన దొండకాయలు, ఆర్గానిక్వి. సో ఇంకా టేస్ట్ రెట్టింపు చేస్తుంది. సో ముందుగా అయితే మనం ప్రాసెస్లోకి వెళ్దాము. స్టవ్ అనేది ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి ఒక 2 టేబుల్ స్పూన్ నువ్వులు, 2 టేబుల్ స్పూన్ పల్లీలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర, ఇవన్నీ దోరగా వేయించుకోవాలండి. సిమ్లో ఒక మంచి ఫ్లేవర్ వస్తుంది, అప్పటి వరకు వేయించుకోవాలి, అస్సలు మాడనివ్వకూడదు, ఇలా చిటపటలాడేంత వరకు. అంతలోపల వచ్చేసి నేను రోల్ని ఇక్కడ రోట్లో చేస్తున్నానండి, రోటి పచ్చడి. సో రోల్ని వచ్చేసి నీట్గా వాష్ చేసి తుడిచేసుకున్నాను. తుడిచేసుకొని ఇవి వేయించిన మిశ్రమం అయితే అందులో వేసేసుకొని మళ్ళీ అదే ప్యాన్లోకి వచ్చేసి ఒక 1 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ అయితే తీసుకున్నానండి. ఇక్కడ వచ్చేసి పచ్చిమిర్చి, ఇది సుమారుగా నాకు పావు కిలో దొండకాయ వరకు ఉన్నాయండి, అంటే 250 గ్రామ్స్ ఉన్నాయి. సో దానికి వచ్చేసి నేను 100 గ్రామ్స్ పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. అంటే ఇంకా మీరు కారాన్ని చూసి దాన్ని బట్టి యాడ్ చేసుకోండి. అండ్ ఇందులోనే వచ్చేసి ఆ పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత అది కూడా రోల్లో వేసేసుకొని అదే ప్యాన్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ తీసుకొని దొండకాయలను వచ్చేసి ముక్కలుగా కట్ చేసేసుకొని నీట్గా వాష్ చేసి తుడిచి కట్ చేసుకున్నానండి నేను ఇక్కడ. కట్ చేసేసుకొని అందులో వేసేసుకోవాలి అదే ప్యాన్లోకి. కాస్త మనకు దొండకాయలు కూడా మగ్గనివ్వాలండి. సో మగ్గడానికి టైం పడుతుంది. అంతలోపల వచ్చేసి మనం రోట్లో ఈ ఇంగ్రీడియంట్స్ అనేది మెత్తగా పేస్ట్లా చేసుకోకుండా కొంచెం కచ్చపచ్చగా దంచుకోవాలి. సో ఇందులో వచ్చేసి ఒక 2 మీడియం సైజ్ టమాటోస్ని కూడా యాడ్ చేస్తున్నానండి. టమాటోస్ని యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు కావాలంటే ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ ఆ టేస్ట్ ఫ్లేవర్ అనేది రాదు. మనం ఏదైతే ఎక్కువ హైలైట్ అవ్వాలనుకుంటామో, ఇక్కడ దొండకాయని హైలైట్ చేయాలనుకుంటున్నాం కాబట్టి సో దానికి తగ్గట్టు ఆ ప్రాసెస్ అనేది చేయాలి. అండ్ ఇక్కడ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసేసుకున్నాను. అండ్ పచ్చిమిర్చిలో ఎప్పుడు సాల్ట్ యాడ్ చేయకపోతే చేదు అనేది వచ్చేస్తుంది. సో కొంచెం పచ్చిమిర్చి వేసేసుకొని నేనైతే అది దంచడానికి పెట్టుకున్నానండి. పుదీనా కూడా ఆర్గానిక్గా అప్పుడే నేను చెట్టు నుంచి కోసుకొచ్చి వేసాను. సో ఎంత ఫ్రెష్ ఇంగ్రీడియంట్స్తోని నేను ఇవాళ పచ్చడి అయితే చేస్తున్నాను. సో ఇలా మంచిగా ఒకసారి కలిపేసుకొని లిడ్ పెట్టి మగ్గనివ్వాలండి. కొంచెం ఒక 50% మగ్గితే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి 2 రెబ్బల చింతపండు కూడా యాడ్ చేసేసుకోండి. అది షార్ట్ అనేది ఇక్కడ మిస్ అయిపోయింది.
సో ఇలా మగ్గడానికి పెట్టుకునే లోపల వచ్చేసి ఇలా మగ్గిపోయింది. అంత లోపల వచ్చేసి నేను రోట్లో ఇంగ్రీడియంట్స్ అన్నీ దంచేసుకున్నాను. అండ్ అలాగే ఆ దంచిన దాంట్లోనే వచ్చేసి ఈ దొండకాయలని కూడా వేసేసుకొని ఇది కూడా కచ్చపచ్చగా దంచేసుకోవాలండి. ఇలా దంచేసుకుంటే ఇక్కడ మీరు సాల్ట్ అనేది చెక్ చేసుకోండి, టేస్ట్కి తగ్గంత సాల్ట్ చూసి చెక్ చేసుకొని దంచేసుకొని ఇందులోనే ఒక వెల్లిగడ్డ కూడా వేసేసి దంచేసి పెట్టుకున్నాను. అండ్ అదే పాన్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ కూడా తీసేసుకొని, పోపు వచ్చేసి ఆప్షనల్ అండి, ఎందుకంటే ఆయిల్లో ఆల్రెడీ మనం అన్నీ మగ్గించుకున్నాం కాబట్టి. బట్ పోపు వేస్తే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుందని నేను ఇక్కడ వేస్తున్నాను. జీలకర్ర ఆవాలు, మినప్పప్పు, కొద్దిగా ఇంగువ, కరివేపాకు, కొద్దిగా పసుపు కూడా వేసేసుకొని పోపు అనేది యాడ్ చేసుకోవడం అండి. ఎంతో టేస్టీ అయిన దొండకాయ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా